కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Hi, welcome to View Point. Mega family నుంచి అందరూ ఒక్కొక్కరుగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా సాయి ధరమ్ తేజ్ కావచ్చు, వరుణ్ తేజ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వెళ్ళి ప్రచారం చేశారు. మేనల్లుళ్ళు, తర్వాత అన్న కొడుకు, అలాగే రామ్ చరణ్ ట్వీట్ చేసిన విషయాన్ని మనం చూసాం. మెగాస్టార్ చిరంజీవి గారు నేరుగా ఒక వీడియోనే చేసి ఆయన మీద అభిమానాన్ని చాటారు. తన తమ్ముణ్ణి గెలిపించాలి, సమాజం కోసం తమ్ముణ్ణి గెలిపించాలని కోరారు. ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ తన అభిమానాన్ని పవన్ కళ్యాణ్ మీద ప్రకటించుకున్నారు. ఇప్పటికే హీరో నానితో పాటుగా ఇతర నిర్మాతలు ఎస్కేఎన్ కావచ్చు, నాగవంశీ కావచ్చు, ఏఎం రత్నం కావచ్చు, హరీష్ శంకర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మేమంతా మీతోనే అని ఒక సింబాలిక్ గా మెసేజ్ను కూడా ఇచ్చారు. అనేక మంది ఇంకా ఇండస్ట్రీ నుంచి ఆయన కోసం వచ్చి బుల్లితెరలో పనిచేస్తున్న జబర్దస్త్ టీములు కావచ్చు, ఇతరత్ర సీరియళ్ల నటీనటులు కావచ్చు, స్వచ్ఛందంగా వచ్చి పిఠాపురంలో పనిచేస్తా ఉన్నారు. వీరితో పాటు ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ చేసిన ట్వీట్ సర్వత్రా చర్చనీయాంశమైందని చెప్పాలి. ఎందుకంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మధ్య కాస్త విభేదాలున్నాయి. ఆ మాటకొస్తే మెగా ఫ్యామిలీతోనే ఆయనకు విభేదాలున్నాయని చెబుతున్న పరిస్థితి. ఆ పరిస్థితుల్లో అల్లు అర్జున్ చేసిన ట్వీట్ ప్రాధాన్యత సంతరించుకుంది అని చెప్పాలి. అల్లు అర్జున్ ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం. ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చాలా చాలా బూస్టింగ్ లాగా ఉన్నది. ఆ tweet, my heartfelt wishes to Pawan Kalyan garu on your election journey. I have always been immensely proud of the path you have chosen, dedicating your life to service. As a family member, my love and support will always be with you. My best wishes for achieving all that you aspire for అని ఆయన ట్వీట్ చేశారు. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా నా మద్దతు ఎప్పుడూ మీకే ఉంటుంది. మీరు ఒక గొప్ప దారిని ఎంచుకున్నారు. మీ జీవితం అంతా కూడా సర్వీస్ చేయడానికి సమాజం కోసం మీరు డెడికేట్ చేశారు. అలాంటి వ్యక్తి మీరు అనుకున్నది సాధించాలి. ఈ ఎలక్షన్ జర్నీలో మీరు విజయం సాధించాలి. అద్భుతమైన విజయావకాశాలు మీతో ఉంటాయని చెప్పేసి ఆయన ట్వీట్ చేసినది వైరల్గా మారిందని చెప్పాలి. అంటే మనం ఒక్కసారి ఆలోచించండి, ఒక అజాత శత్రువు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పాలి. సో ఆయన ఎప్పుడు కూడా హీరోలను కూడా మనం చూస్తున్నాం. ప్రభాస్ ఫ్యాన్స్ అందరికి కూడా ఆయన అభివాదం చేస్తారు, రామ్ చరణ్ ఫ్యాన్స్కి అభివాదం చేస్తారు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అభివాదం చేస్తారు, ఆయన ఆయనే తగ్గించు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అభివాదం చేస్తారు. చాలా సందర్భాల్లో వారాహి యాత్రలో వారాహి మీద నుంచి నాకంటే గొప్ప నటులు వాళ్ళందరూ, నాకంటే ఎక్కువ మార్కెట్ ఉన్న నటులు అని చెప్పేసి ఆయన తనను తాను తగ్గించుకొని వాళ్ళందరికీ కూడా చేరువయ్యాడు అని చెప్పాలి. చాలా మంది మనం చూసాం ప్లకార్డులు పట్టుకొని నేను ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ మాది, మేము మా మద్దతు పవన్ కళ్యాణ్కే, మాకు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అన్న పట్టుకున్న ప్లకార్డ్స్ మనం గతంలో వారాహి యాత్ర సందర్భంగా చూసాం. ఇవాళ తాజాగా అల్లు అరవింద్ అల్లు అరవింద్ గారు అబ్బాయి అల్లు అర్జున్ గారు ఇచ్చిన ట్వీట్ చూస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ యొక్క బ్యాకప్ ఎట్లా ఉందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఇదొక్కటి చాలు. పవన్ కళ్యాణ్ ఒకవైపు పవన్ కళ్యాణ్కి ఫ్యామిలీ కాదు, సినిమా ఫ్యామిలీ అంతా కూడా ఆయనకు మద్దతు ఇస్తా ఉంది, మొత్తం సమాజం అంతా మద్దతు ఇస్తా ఉంది. మరోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి ఏకాకయ్యారు. చివరికి తన సొంత చెల్లె తన అన్న పారిపోవటానికి పాస్పోర్ట్లు రెడీ చేసుకుంటున్నాడన్న చెప్పిన పరిస్థితి, తల్లేమో అమెరికా పారిపోయిన పరిస్థితి, చెల్లి తల్లి లేకుండా ఇతరులు కూడా ఆయన్ని వదిలేసి వెళుతున్న పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని మనం పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని ఇక్కడ ఖచ్చితంగా కంపేర్ చేసి చూసుకోవాలి. ఎనివే అల్లు అర్జున్ ఈ రకమైన అద్భుతమైన ట్వీట్ సరైన సమయంలో సరైన ట్వీట్ చేసినందుకు అల్లు అర్జున్ గారికి అభినందనలు.